ప్రభుత్వాలు ఎంత చేసినా ప్రతి పౌరుడు కూడా తనని నేనే కూడా నేను కూడా ఒక పౌరుని ఆలోచన చేసి ఈరోజు ప్రతి వ్యక్తి కూడా పర్యావరణానికి పాటుపడినట్లయితే మాత్రమే ఈరోజు మనం జయించగలం, లేకపోతే కష్టం. అక్కడ అదే జపాన్లో చూస్తే ప్రతి ఒక్క వ్యక్తి ఈరోజు చిన్న చెత్త ఉంటే తన చెత్తని జేబులు వేసుకుని వెళ్ళి ఇంటికాడ చెత్తబుట్టలు వేస్తున్నాడు తప్ప ఏ రోజు కూడా చిన్న పేపర్ కూడా బయటకు వేసే పరిస్థితి లేదు. ఎక్కడ చూడు క్లీన్నెస్, ఎక్కడ చూడు బాధ్యత కనిపిస్తుంది, ఎక్కడ చూడు ఏ వీధి చూడు నీట్నెస్. ఎప్పుడు ఇప్పుడే ఊడ్చారు అనిపిస్తుంది, లేదు ఇప్పుడే రోడ్డు వేసారు అనిపిస్తుంది, ఇప్పుడే ఇలా అది ఎంత గొప్ప విషయం అంటే పరిశుభ్రత చాలా ఇంపార్టెంట్. స్వచ్ఛత అనేది ఇలా జపాన్లో నాకు కనిపించింది. అటువంటి స్వచ్ఛత ఈరోజు భారత ప్రధానమంత్రి గారి స్వచ్ఛ నమస్కారం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ప్రపంచ దేశాలని అధిగమించాలి, ప్రపంచ దేశాన్ని ఫాలో చేయాలంటే భారతదేశం కూడా అది పర్యావరణహితంగా ఉండాల్సిన అవసరాలు ఉన్నాయి. ప్రతి ఒక్క వ్యక్తి బాధ్యత తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాప్ థర్టీ ఎయిత్ని సక్సెస్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ప్రపంచం ఈరోజు చూస్తుంటే ప్రపంచంలో వాతావరణం చాలా కాలుష్యం చాలా ఘోరంగా ఉంది. కాబట్టి రాబోయే కాలంలో దానికి అత్యంత విలువనిచ్చి ప్రతి ఒక్క పౌరుడు బాధ్యత తీసుకొని రేపు రా బాధ్యత ఉంటే రాబోయే ప్రపంచాన్ని, రాబోయే భారతానికి మనం ఒక ఒక దిక్సూచిగా ఉండగలిగితే మాత్రం ఈరోజు మానవ మనుగడ ఉంటుంది, లేకపోతే చాలా ఇబ్బందులు ఉంటాయని నా ఒక as a green ambassador Komatireddy Gopal Reddy from the Lotus Lab Public School విద్యా సంస్థల తరఫు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.